ఆలేరు పట్టణంలో పదకొండు పన్నెండు వార్డులలో అకాల వర్షానికి నీట మునిగిన ఇండ్లను పరిశీలించిన వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు కల్లూరు రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా కల్లూరు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు నలభై మంది వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ ను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి భవిష్యత్తులో వరద నీరు మరోసారి ఇళ్లలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ముంపు బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పుట్ట మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్, తాజా మాజీ municipal chairman Pasupari Shankaraiah, Yadagirigutta P S C S chairman Immadi Ramareddy, మాజీ కౌన్సిలర్లు బేతి రాములు, జూగంటి శ్రీకాంత్, నాయకులు దయ్యాల సంపత్, పత్తి వెంకటేష్, జింకల రామకృష్ణ, కవిడే మహేందర్, సిరిగిరి సాగర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా వెనక రాయ్.
ఆఫీస్ మా మన పార్టీ వాళ్ళు కొంత హెల్ప్ చేస్తారు అది మీరు సపోర్ట్ తీసుకోండి. ధైర్యంగా ఉండు.
ఇంకానా పో, ఇంకానా అటు అటు.
రూల్ ఉన్నది అది. ఇక మేడం గారు ఇన్వాల్వ్ కాలే, ఇక సరే ఏందో మొత్తం అని చెప్పారు. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. వస్తే అప్పుడు శ్యామ్ సుందర్ సార్ ఉంటే ఎనిమిది గంటలు ఉంటే ఎనిమిది గంటలు ఇస్తాను. ఇక పెద్ద మొత్తంలో ఉన్నాయి నేను ఇయ్యనా అని అన్నాను. సరే అని చెప్పి ఇక నేను నా అంతటా నేను షాప్ వేరే దగ్గర
ఇప్పుడు సేఫ్ ఉన్నాయని నడిపిస్తున్నావు నువ్వే నువ్వే నడిపిస్తున్నావు.
వేరే దగ్గర వేరే దగ్గర.
ఇక్కడ ఏం రావాలన్నా ఇప్పుడు ఎట్లా వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి వచ్చిన కాపీ ఇప్పుడు ఎట్లా అర్జీ పెట్టుకుంటారు కదా, అదే కాపీ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఇచ్చేస్తా ఉంటే దాన్ని బట్టి మనం ఇద్దాం. కాకపోతే మళ్ళీ ఒకసారి మనం కూడా కలెక్టర్ ఆఫీస్ పోయి మాట్లాడదాం. ధైర్యంగా ఉండే.
రెండు రోజులు కష్టపడి పరిస్థితి బాగాలేదు కాబట్టి. సాయంత్రం ఆర్లేరులో అత్యధిక వర్షపాతం రావడం వల్ల పైన కుంటలన్నీ నిండి ఆ నిండిన నీళ్లు కాల్వలు సరిగా లేక రంగనాయకుల కాలనీ ఇట్లాగే ఈ స్కూల్ ప్రాంతంలో ఆలేరు ప్రాంతంలో ఒక రెండు వార్డులు మునిగిపోవడం జరిగింది. వాటిని సందర్శించడం కోసం వచ్చాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అట్లాగే మా మాజీ మున్సిపల్ చైర్మన్ శంకరయ్య గారు, మా టౌన్ అధ్యక్షులు పుట్టమలేష్ గారు, మా యాదగిరిగుట్ట పిఎస్ చైర్మన్ రామరెడ్డి అన్న గారు, అట్లాగే మా పట్టణ నాయకులందరూ కూడా వచ్చారు. కాబట్టి మా పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రాంతంలో సహాయ సహకార కార్యక్రమాలు చేపడుతున్నాం. అట్లాగే ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఇది మున్సిపల్ అయింది కాబట్టి మున్సిపల్ స్థాయిలో ఈ పట్టణాన్ని అభివృద్ధి చెందాలి, భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఆలేరు శాసనసభ్యులు ఎప్పుడు కూడా మండే మండే మీరు ప్రజావాణిలో ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కూడా మీ క్యాంప్ ఆఫీస్లో ఉండి ఆలేరు నియోజకవర్గ ప్రజల సమస్యలను వింటే మీకు ఏ రకమైన అభివృద్ధి చెందాల్సిందో వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
ఇప్పుడు ఎంత
ప్రభుత్వం ఏదైతే డిసైడ్ చేసిందో ముప్పై మందిని మేము ఒక నలభై నలభై యాభై మంది వరకు ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా మా మా పార్టీ తరఫుకి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పి మా పార్టీ ఆదేశించింది.
నలభై మందికి ఇస్తాం. నలభై ఫార్టీ మెంబర్స్, నలభై మంది నలభై మంది.
పార్టీ ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఇప్పుడు గతంలో కూడా ఒకసారి ఇట్లా వాటర్ వచ్చింది, అప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, మరి అప్పుడు ఎలా?
అవును, ఎస్, మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కాలువలు వెడల్పు చేయడానికి కోసం మేము నిధులు సమకూర్చినాం. కొంత పరిస్థితుల్లో కొంత వర్క్ స్టార్ట్ చేసే ప్రయత్నంలో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అవన్నీ వర్క్స్ క్యాన్సిల్ చేసిందని చెప్తా ఉన్నారు కాబట్టి మా అధ్యక్షుడు మా చైర్మన్ గారు ఇప్పుడే మాట్లాడినారు. కాబట్టి ఇప్పుడు అలాంటివి జరగకుండా ఆ పెట్టిన అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో పక్కాగా ఒకసారి చేస్తే దాన్ని వాళ్ళ పీరియడ్లో కంప్లీట్ చేయాలని కూడా డిమాండ్ చేసాం.